చాలా ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నా?
కాంగ్రెస్ ప్రభుత్వం అని నేను చెప్పడం కాదు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఓటర్లే చెప్తున్నారు.
ఎందుకన్నా కాంగ్రెస్ అని?
కాంగ్రెస్ ఎందుకనంటే గడిచిన 9.5 సంవత్సరాలలో ఎలాంటి మేలు జరగలేదు. మరి మాగంటి గోపినాథ్ గారు 2 సంవత్సరాలు పాలించారు. మాగంటి గోపినాథ్ గారు 2 సంవత్సరాలు పాలించిన తర్వాత వారికి కూడా ఓన్లీ మన ఏవైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, అనేక పథకాలు జూబ్లీహిల్స్ గడ్డ పైన అమలైనాయి. అందు గురించి వాళ్ళు వీటిని గుర్తించి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎంచుకుంటారు. ప్రజాపాలన ఏ విధంగా అయితే రాష్ట్రం మొత్తం కొనసాగుతుందో ఈ యొక్క జూబ్లీహిల్స్ ప్రజలు కూడా ప్రజాపాలన కావాలని కోరుకుంటున్నారు.
ఇప్పుడు ఓటు కాంగ్రెస్ ని చూసేస్తారా లేకపోతే క్యాండిడేట్ ని చూసేస్తారా?
కాంగ్రెస్ క్యాండిడేట్ రెండు సేమ్ అయినాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈయనకి టికెట్ ఇచ్చింది. అందుకోసమే నవీన్ యాదవ్ గారు అప్పటి నుంచి సోషల్ వర్కర్గా, వీళ్ళ ఫ్యామిలీ మొత్తం సోషల్ వర్కర్ ఏదైనా సరే గుర్తింపు వచ్చింది. అలాంటి గుర్తింపు నవీన్ యాదవ్ గారిపైన ఉన్నది. అందుకొరకే వారు కూడా ఈ యొక్క జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో భారీ మెజారిటీతో దాదాపు 30 నుంచి 50 వేల మెజారిటీతోటి వారు గెలుస్తున్నారు.
అలా హెచ్వైసి సల్మాన్ ఖాన్ పేరు విన్నారా?
అవునండి.
ఆయన నామినేషన్ రిజెక్ట్ అవగానే బీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు. సో దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
దానిపైన అభిప్రాయం ఏంది అని అంటే, రౌడీలు రౌడీలు అన్నారు. రౌడీలు రౌడీలు అని మా పైన కాంగ్రెస్ ప్రభుత్వం పైన బురద జల్లిరు. నేను ఏమంటున్నానంటే 9 సంవత్సరాలు వాళ్ళే ఉన్నారు. 9.5 సంవత్సరాలు కేసీఆర్ గారు ప్రభుత్వం కొనసాగింది, అంతేనా? దాంట్లో 25 కేసులు వాళ్ళపైన నమోదైనాయి. Not only in the Jubilee Hills, అనేక అనేక ఉన్నాయి కేసులు, 25 కేసులు ఉన్నాయి, పోక్సో కూడా ఉంది, అనేక కేసులు ఉన్నాయి. ఆ కేసులను అన్నిటిని పక్కకు పెట్టుకొని వారిని పార్టీలోకి ఆహ్వానించడం ఎంతవరకు కరెక్ట్? మళ్ళీ వాళ్ళే ఈ నవీన్ యాదవ్ గారి పైన బురద జల్లి వీళ్ళు రౌడీలు వీళ్ళు రౌడీలు. ఇప్పుడు ప్రజలే గుర్తిస్తారన్న, 11 తారీఖు రోజు ప్రజలే గుర్తించి ఎవడు రౌడీలు, ఎవరు ఈ యొక్క జూబ్లీహిల్స్కి మంచిగా చేయగలుగుతారు అనేది ప్రజలే గుర్తిస్తారు.
కాంగ్రెస్ 6 స్కీములు పెట్టింది అన్న, 6 స్కీములు 6 స్కీములు మీకు వచ్చినాయి అన్న?
ఆరిటికి ఆరిటికి ప్రజలకి ఖచ్చితంగా వస్తున్నాయి. ఒకటెనక ఒకటెనక ఖచ్చితంగా వస్తాయి. దాదాపు అన్నీ వచ్చినట్టే. కొన్ని ఉన్నాయి, అవి ఖచ్చితంగా వస్తాయి. దానిపైన మా జూబ్లీహిల్స్ గడ్డ ప్రజలు, యావత్ తెలంగాణ ప్రజలు పూర్తి నమ్మకం ఉంది.